హాయ్ హలో అందరికీ నమస్కారం. క్రికెట్ విత్ విహారికి స్వాగతం. ఇంగ్లాండ్తో జరిగిన 3 వన్డేల సిరీస్ని మనం క్లీన్ స్వీప్ చేసేసాం. గ్రాండ్ విక్టరీ ఆఖరి వన్డేలో కూడా. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు జరిగిన ఈ సిరీస్ని మనం అన్ని బాక్సెస్ టిక్ చేసామనే నాకు అనిపిస్తుంది. ఛాంపియన్స్ ట్రోఫీకి సూపర్ ప్రిపరేషన్స్ అయితే జరిగాయని నేను అనుకుంటున్నాను. అసలు థర్డ్ వన్డేలో ఏం జరిగింది, ఛాంపియన్స్ ట్రోఫీకి తగ్గట్టుగా ఒక్కొక్క ప్లేయర్ ఎలా ప్రిపేర్ అయ్యారు ఈ 3 వన్డేలో అన్ని వివరంగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోలోకి వివరంగా వెళ్లే ముందు ఎప్పటిలాగా ఒక రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ కమ్యూనిటీలో ఉన్న మీ ఫ్రెండ్స్లో ఉన్న క్రికెట్ పిచ్చి వాళ్ళందరికీ ఛానల్ని షేర్ చేసేయండి. ఇక్కడికి వచ్చేయండి, అన్నీ మాట్లాడేసుకుందాం. సో మ్యాటర్ ఏంటంటే అహ్మదాబాద్ వరల్డ్స్ లార్జెస్ట్ స్టేడియంలో మూడో వన్డే అనమాట. ఇప్పటికే సిరీస్ మనం గెలిచేసాం 2-0 మూడో వన్డే స్టార్ట్ అవ్వకముందే. కానీ ఆ మూడో వన్డేలో కూడా ఎక్కడా తగ్గలేదు, అథారిటేటివ్ విక్టరీ అనమాట. ఫర్ ఏ చేంజ్ ఈసారి ఇంగ్లాండ్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది ఫర్ ఏ చేంజ్, కానీ పెద్ద ఫరక్ పడలేదు వాళ్ళకి. స్టార్టింగ్లోనే రోహిత్ శర్మ వికెట్ తీసాం, గత మ్యాచ్లో సెంచరీతో అదరగొట్టిన రోహిత్ శర్మ వికెట్ తీసామన్న ఆనందం తప్ప ఇంకేమీ మిగలలేదు. ఎందుకంటే అహ్మదాబాద్ ప్రిన్స్ ఎలాగైతే ముంబై రాజా రోహిత్ శర్మ, బెంగళూరు కింగ్ విరాట్ కోహ్లీయో, అలాగే అహ్మదాబాద్కి ప్రిన్స్గా శుభ్మన్ గిల్ని డిక్లేర్ చేసేయచ్చు. ఆ గ్రౌండ్ని అంతగా ఓన్ చేసుకున్నాడు అనమాట. ఇవాళ మ్యాచ్లో కూడా థర్డ్ వన్డేలో కూడా అదే తెలిసింది. అహ్మదాబాద్లో 3 ఫార్మాట్లలోనూ సెంచరీ చేశాడు, టెస్టుల్లో, వన్డేలో అండ్ టీ20లో కూడా సెంచరీ చేశాడు. ఇలాగ ఒకే వెన్యూలో 3 ఫార్మాట్లలో సెంచరీ చేసిన ఫస్ట్ ప్లేయర్గా శుభ్మన్ గిల్ నిలిచాడు. ఇదొక రికార్డు. అలాగే ఇది 50వ ఇన్నింగ్స్, తను ఇవాళ మూడో వన్డేలో ఆడింది 50వ ఇన్నింగ్స్. 50వ ఇన్నింగ్స్లోనే 2500 రన్స్ మార్క్ చేరుకున్నాడు, ఫాస్టెస్ట్ టు గెట్ there అనమాట. ఇదొక రికార్డు. ఓవరాల్గా ఒక సిరీస్లో, ఈ సిరీస్లో శుభ్మన్ గిల్ కంప్లీట్ పర్ఫార్మెన్స్ ఇచ్చేశాడు. 3 మ్యాచ్ల్లోనూ 50+ స్కోర్ చేశాడు. ఫస్ట్ మ్యాచ్లో 80, సెకండ్ మ్యాచ్లో హాఫ్ సెంచరీ, ఈ మ్యాచ్లో హాఫ్ సెంచరీ కూడా కొట్టేశాడు. సో ఓవరాల్గా player of the series award కూడా గెలుచుకున్నాడు. శుభ్మన్ గిల్ is back అని చెప్పుకోవచ్చు. వన్ డేస్ తనకి తన బెస్ట్ ఫార్మాట్ 2023లో వన్డేలో ఎలా అతరగొట్టాడో చూసాము. అదే మళ్ళీ అలాంటి ఫామ్కి తిరిగి వస్తున్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీ ముందు తిరిగి వచ్చాడంటే ఒక వైస్ కెప్టెన్గా తనకి అండ్ టీం కూడా చాలా పెద్ద బూస్ట్. ఇది థర్డ్ వన్డేలో శుభ్మన్ గిల్ స్టాండ్అవుట్ పర్ఫార్మర్. దాని తర్వాత మన కింగ్ విరాట్ కోహ్లీ నంబర్ 3లో వచ్చాడు. రోహిత్ శర్మ అవుట్ అవగానే ఎర్లీ ఇన్ the innings వచ్చాడు, ఒక మంచి హాఫ్ సెంచరీ కొట్టేశాడు. హాఫ్ సెంచరీ కొట్టడం వల్ల మనకు కాస్త ఊపిరి పీల్చుకున్నట్టు అయిందనమాట. ఎందుకంటే ఛాంపియన్స్ ట్రోఫీ ముందు ఒక్కటైనా సరైన ఇన్నింగ్స్ లేకపోతే ఫ్యాన్స్ అందరూ కాస్త బెంగ పెట్టుకునే సిచ్యువేషన్ ఉండేది రోకో మీద. రోకో ముందు మ్యాచ్లో సెంచరీ కొట్టేశాడు, కోహ్లీ ఈ మ్యాచ్లో హాఫ్ సెంచరీ కొట్టడంతో ఆ లోటు కూడా తీరిపోయింది అనమాట. దాని తర్వాత వచ్చాడు శ్రేయస్ అయ్యర్. శుభ్మన్ గిల్ తర్వాత శుభ్మన్ గిల్తో పాటుగా ఈ సిరీస్లో కన్సిస్టెంట్గా ఉన్న Indian batter. First match half century చేశాడు, సెకండ్ మ్యాచ్ ఒక ఫ్లూయెంట్ 40+ స్కోర్ చేశాడు, ఈ మ్యాచ్లో కూడా 70+ రన్స్ స్కోర్ చేశాడు. india తరఫున సెకండ్ హైయెస్ట్ రన్ స్కోరర్ అనమాట ఈ సిరీస్లో. సో శ్రేయస్ అయ్యర్ చాలా నెలల తర్వాత కంబ్యాక్ ఇస్తూ ఇంటర్నేషనల్ క్రికెట్లో తను ఏంటో ప్రూవ్ చేసుకున్నాడు. నెంబర్ 4లో ఇండియాకి తనే బెస్ట్ బ్యాటర్ అని ఈ సిరీస్తో ప్రూవ్ చేశాడు. సో ఆ బాక్స్ కూడా టిక్ చేసేసింది టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు నెంబర్ 4 అనే బాక్స్. ఇక తర్వాత మిడిల్ ఆర్డర్కి వచ్చేస్తే కేఎల్ రాహుల్ ఫస్ట్ రెండు మ్యాచ్లో పెద్దగా అవకాశం దక్కలేదు, ఎందుకంటే బ్యాటింగ్ ఆర్డర్ షఫుల్ చేయడం వల్ల తను చాలా లేట్గా వచ్చాడు. ఈ మ్యాచ్లో టైంకే వచ్చాడు. ఒక క్విక్ 40 రన్స్ క్యామియో ఆడాడు. తను నెంబర్ 5లో అంతగా క్రూషియల్ ఆటగాడు మరోసారి ప్రూవ్ చేసేసాడు అనమాట. సో అది వీళ్ళందరూ ఆడటం వల్ల ఫస్ట్ ఇన్నింగ్స్లో india 350 ప్లస్ భారీ స్కోర్ చేసేసింది. ఇంగ్లాండ్కి సగం మ్యాచ్ అక్కడే అయిపోయింది. బట్ వాళ్ళు మరోసారి చేజింగ్కి దిగినప్పుడు లైక్ వాళ్ళ ఓపెనర్స్ మరోసారి మూడో వన్డేలో కూడా మంచి స్టార్ట్ ఇచ్చారు. హర్షిత్ రాణా పవర్ ప్లేలో మరోసారి ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యాడు. రెండో ఓవర్లో వేసేసరికి అటాక్ నుంచి తీసేసాడు అనమాట రోహిత్ శర్మ. కానీ హర్షదీప్ సింగ్ ఈ మ్యాచ్తో హర్షదీప్ సింగ్ జట్టులోకి వచ్చాడనమాట. తను పవర్ ప్లేలో తన స్లోవర్ బౌన్సర్స్తో బ్యాటర్ని టెస్ట్ చేసి, అదే పనిగా టెస్ట్ చేసి బౌండరీలు వెళ్ళినా సరే ఆ ప్లాన్కి కట్టుబడి ఉండి వికెట్లు సాధించాడు అనమాట. హర్షదీప్ సింగ్ కూడా సిటీకి ముందు, ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఒక మ్యాచ్ ఆడడం అనేది ఇండియాకు చాలా పెద్ద పాజిటివ్. ఆ తర్వాత మిడిల్ ఓవర్స్లో ఈ మ్యాచ్ జడేజాకి రెస్ట్ ఇచ్చారనమాట. కుల్దీప్ యాదవ్ కానీ అక్షర్ పటేల్ కానీ స్పిన్నర్స్ బాగా వేశారు. హార్దిక్ పాండ్యా వీళ్ళకి మంచి సపోర్ట్ ఒక ఆల్రౌండర్గా. సో ఓవరాల్గా అన్ని బేసెస్ కవర్ చేసినట్టయితే అనిపిస్తుంది నాకు ఛాంపియన్స్ ట్రోఫీ. ఎందుకంటే రోహిత్ శర్మ సెంచరీతో ఫామ్లోకి వచ్చాడు, Shubman Gill player of the series, openers అయిపోయారు. నెంబర్ 3లో విరాట్ కోహ్లీ 50 కొట్టేశాడు. దీని నుంచి ఇంకా పైకి ఎదగాలనే కోరుకుందాం. లైక్ ఛాంపియన్స్ ట్రోఫీలో ఇంకా ఎక్కువ రన్స్, కనీసం ఒక సెంచరీ కొట్టాలని కోరుకుందాం. టాప్ 3 అయిపోయింది. శ్రేయస్ అయ్యర్ గురించి చెప్పుకోవాల్సిన లేదు, ఫెనామినల్ అనమాట. కేఎల్ రాహుల్ నెంబర్ 5లో ఎవర్ కన్సిస్టెంట్. ఇక ఆల్రౌండర్స్ కోటాలో మొదటి 2 వన్డేల్లో ఆడిన రవీంద్ర జడేజా 3 వికెట్లు తీశాడు, కన్సిస్టెంట్. హార్దిక్ పాండ్యా ఎప్పుడు ఉండనే ఉన్నాడు. ఈ సిరీస్లో కాస్త సైలెంట్గా కనిపించి ఉండొచ్చు, ఎందుకంటే తనకు పెద్దగా ఛాన్స్ రాలేదు బ్యాటింగ్లో. అదే అయిపోయింది. అక్షర్ పటేల్ బ్యాటింగ్లో ప్రమోషన్ వచ్చింది ఫస్ట్ 2 వన్డేల్లో, ప్రూవ్ చేసుకున్నాడు, హాఫ్ సెంచరీలు కూడా చేశాడు అనమాట. అదే అయిపోయింది. వరుణ్ చక్రవర్తిని ట్రై చేశారు మిడిల్ ఓవర్స్లో, తను ఒక వెపన్గా మారే అవకాశం ఉంది. బట్ మనకి ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు బిగ్ బ్లో తగిలింది, బుమ్రా దూరం అయ్యాడు అనమాట. సో బుమ్రా ప్లేస్లో హర్షిత్ రాణా వచ్చాడు. యశస్వి జైస్వాల్ని నాన్ ట్రావెలింగ్ సబ్స్టిట్యూట్ ప్లేయర్స్లో పెట్టి వరుణ్ చక్రవర్తిని మెయిన్ స్క్వాడ్లోకి తీసుకొచ్చారు. సో ఇద్దరు వికెట్ టేకింగ్ ఆప్షన్స్. నాకు మొత్తం సిటీ ప్రిపరేషన్స్లో ఉన్న ఒకే ఒక కన్సర్న్ ఏంటంటే పేసర్సే కాస్త ఇంకా పుంజుకోవాల్సిన అవసరం ఉంది. షమీకి ఈ థర్డ్ మ్యాచ్కి రెస్ట్ ఇచ్చారు. తను ఇంజురీ నుంచి వచ్చిన తర్వాత okay he's bowling good, but తన ఓల్డ్ షమీ చూడాలంటే ఇంకా కాస్త టైం పట్టేలా ఉంది. సిటీలో ఆ షమీని చూడాలని కోరుకుందాం. బట్ సెకండ్ పేసర్ విషయానికి వస్తే హర్షిత్ రాణా మిడిల్ ఓవర్లలో india కోరుకున్నట్టు, సిరాజ్ని కాదని హర్షిత్ రాణాని తీసుకున్నారు. మిడిల్ ఓవర్లలో india కోరుకున్నట్టు వికెట్లు తీస్తున్నాడు. కానీ పవర్ ప్లేలో కాస్త ఎక్స్పెన్సివ్ ప్రూవ్ అవుతున్నాడు. కేవలం రెండో ఓవర్లే, మీ రెండో పేసర్ ఫస్ట్ 10 ఓవర్లలో కేవలం 2 ఓవర్లే వేయడం అంటే మేబీ పవర్ ప్లే స్కిల్స్ కాస్త హర్షిత్ రాణా ఇంప్రూవ్ చేసుకోవాలేమో నాకు అనిపిస్తుంది. సో ఆ సెకండ్ స్పాట్ కోసం హర్షిత్ రాణా అండ్ హర్షదీప్ సింగ్ మధ్య టై ఆఫ్ ఉండొచ్చు. ఎవళ్ళు సిటీలో ఫస్ట్ ప్లేయింగ్ లెవెల్లో ఉంటారన్నది కాస్త ఆసక్తికరంగా మారుతుంది. అలాగే జడేజా, అక్షర్ వీళ్ళిద్దరు ఖచ్చితంగా ఉంటారు. ఆల్రౌండ్ ఇద్దరు ఒకే రకమైన స్కిల్ సెట్ ఉన్న ప్లేయర్స్ అయినా సరే ఆల్రౌండ్ అబిలిటీస్ ఉండడంతో వీళ్ళిద్దరు ఖచ్చితంగా ఉంటారు. మూడో స్పిన్నర్గా కుల్దీప, వరుణ్ చక్రవర్తి అనే డిబేట్ నడుస్తుంది ఛాంపియన్స్ ట్రోఫీకి. సో ఓవరాల్గా పర్ఫెక్ట్ స్క్వాడ్, మనకి మంచి ప్రిపరేషన్ జరిగింది. 3-0తో క్లీన్ స్వీప్ చేసేసాం. సిటీకి మంచి ప్రిపరేషన్. చెప్పాను కదా, ఒకే ఒక కన్సర్న్, పేసర్స్ ఇంకాస్త బాగున్నారు, బట్ ఇంకా బాగుండాలని నేను కోరుకుంటున్నాను అనమాట. కానీ సెంటిమెంట్ పరంగా లేదా ట్రెండ్ పరంగా చూస్తే ఎప్పుడైనా సరే 2023 వరల్డ్ కప్ ఉదాహరణ తీసుకోండి, వరుసగా గెలుచుకుంటూ పోయాం. 9 లీగ్ మ్యాచ్లు, సెమీఫైనల్, కానీ ఫైనల్ మీద బోల్తా పడ్డాం. నాకు ఒకటే అనిపిస్తుంది, ఏదైనా టీంకి కాస్త ఒక అన్బీటన్ రన్ ఉన్నప్పుడు ఒక జలక్ తగలాలి అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ఈ వన్డే సిరీస్లో ఇంగ్లాండ్ నుంచి అంత కాంపిటీషన్ రాకపోవడంతో మనకి సరైన జలక్ తగలలేదేమో అని కొంచెం భయం వేస్తుంది. సో అలాంటి జలకలు తగలకూడదని కోరుకుందాం. ఇదే రేంజ్ డామినెన్స్ సిటీలో కూడా కంటిన్యూ చేసేసి 3 లీగ్ మ్యాచ్లు, ఒక సెమీఫైనల్, ఒక ఫైనల్, 5 గెలిచేస్తే కప్ మనకు వచ్చేస్తుంది. 2013 తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ మరోసారి గెలుచుకుని వాళ్ళం అవుతాం. సో చూద్దాం, ఫిబ్రవరి 19th నుంచి ఛాంపియన్స్ ట్రోఫీ జరుగుతుంది. 20వ తారీఖున మనం బంగ్లాదేశ్తో ఫస్ట్ మ్యాచ్ ఆడబోతున్నాము. ఆ ఛాంపియన్స్ ట్రోఫీ గురించి all round the cricket, all round the world cricket జరుగుతుంది, WPL కూడా. వాటి గురించి అప్డేట్స్ కూడా ఎప్పటికప్పుడు క్రికెట్ విహారీలో వస్తూనే ఉంటాయి. ఛానల్ చూస్తూనే ఉండండి. Bye bye.